సుందరవనమును ధ్వంసం చేయగా,
సుందరవనమును ధ్వంసము చేయగా,
అందున రావసు రక్కసులెందరో,
అందను రాక్షసులెందరు రాగను,
అందున రక్కసులెందరో ఆగను,
అందరు రాక్షసులెందరు రాగను,
వారందరినీ సంహరించగా,
వారందరినీ సంహరించగా,
వారందరినీ సంహరించగా,
వారందరినీ సంహరించగా,
పొందుగ రావణ సభకు చేరగా,
పొందుగా రావణ సభకు చేరగా,
పాలమునకు నీ పెంటించగను,
పాలయముగను పండించగను,
పాలమునకు నీ పంటించగను,
పాలమునకు నీ దండించగను,
మేలుగలంకానంతగాల్చదన్,
మేలుగలంకానందగాచెదా,
మేలుగనంకానంతగాల్చదా,
మేలుగలంకానందగాచెదా,
బలిరే బలి శ్రీరామదూతను,
బలి బలి రే శ్రీరామదూతను,
బలిరే బలి శ్రీరామదూతను,
బలి రే బలి శ్రీరామదూతను,
బాగుగను సముద్రము చేరదా,
బాగుగాను సముద్రము చేరెదా,
బాగుగాను సముద్రము చేరదా,
బాగుగాను సముద్రము చేరెదా,
శ్రీ ఆంజనేయుడ అంజలి తనయుడా,
ఆంజనేయుడ అంజలి తనయుడ,
శ్రీ ఆంజనేయుడ అంజలి తనయుడా,
శ్రీ ఆంజనేయుడ అంజలి తనయుడ.
జై శ్రీరామచంద్ర మహారాజ్కి. అమ్మ వచ్చి మిమ్మల్ని చూస్తుని లంకను కాల్చితి. శ్రీవల్లి ననుగన్నా తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి ననుగన్నా తల్లి,
నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి మముగన్న తల్లి.
రవికూల సోముడు రంజిల్లు చుండు నమ్మ,
రవికుల సోముడు రంజిల్లుచున్నడమ్మ,
రవిసుతుని రాములతో రానే వాస్తును మళ్ళీ,
శ్రీవల్లి మముగన్న తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి మముగన్న తల్లి.
రాఘవుడు ఎదురు చూచెనమ్మా,
రాఘవుడు ఎదురు చూచునమ్మా, శ్రీహరిని చేచెదనమ్మా, రాఘవుడు ఎదురు చూచునమ్మా.
శ్రీహరిని నిన్ను భగవాని శరణైన దిగులు చందకయుండు,
భగవాని శరణైన దిగులు చెందకయుండు,
భగవాని శరణైన దిగులు చందకయుండు,
భగవాని శరణైన దిగులు చెందకయుండు,
భగవానుని తల్లి కనులా చూపింతునం,
నమ్మ మముగన్న తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి మముగన్న తల్లి.
వనమాలి చూసి రమ్మనెను, ఆ గనుడు చింతానందుకు పంపెను.
వనమాలి చూసి రమ్మనేను, ఆ గనుడు చింతానందును పంపెను. వనమాలి చూసి రమ్మనేను.
వనజ వీరుడ బొమ్మని హరి కృపతో నిన్ను పంపే.
వనజార వీరుడ బొమ్మని హరికృపతో.
నేనే కావలెనమ్మ ఘన దీవెనలీయవం.
శ్రీవల్లి మముగన్న తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి నన్ను కన్న తల్లి.
నారాకాకై వానర వీరులు వారు ఎదిరి చూసరు జాంబవంతులు.
నారాకాకై వానర వీరులు వారు ఎదిరి చూసరు జాంబవంతులు. నారాకాకై వానర వీరులు.
మరణింతు రకాన మైనేని వెడలకున్న
మరణిందు రకాన మైనే వెడలకున్న.
చంద్రావదనాదేవి సెలవీయావమ్మ.
జనని శ్రీవల్లి మముగన్న తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి.
చంద్రావదనాదేవి సెలవీయావమ్మ.
జనని శ్రీవల్లి మముగన్న వల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి మముగన్న తల్లి.
ధాత్రి సుత శ్రీరామచంద్రుడు సౌమిత్రత దుఃఖించు ఘనశ్యాముడు.
ధాత్రి సుత శ్రీరామచంద్రుడు సౌమిత్రత దుఃఖించునుండె శ్రీరామచంద్రుడు.
దరిదేరి దారి చూపెదాసుడగట్టయ్యాకు.
దరిదేరి దారి చూపెదాసుడు గట్టయ్యాకు.
దరిదేరి దారి చూపెదాసుడు గట్టయ్యాకు.
దరిదేరి దారి చూపెదాసుడు గట్టయ్యాకు.
దయచూపు నీ పైన ధవలాంగుని మిత్రుండు.
శ్రీవల్లి మముగన్న తల్లి, నాకు సెలవీయు జనకల్పవల్లి, శ్రీవల్లి నన్ను కన్న తల్లి.
అమ్మా, నేను పోయవచ్చేదను, నాకు సెలవు ఇమ్మమ్మా.
ఆ ఆంజనేయ, క్షేమంగా వెళ్ళి నా రాములతో తొందరగా రా నాయన. నా యొక్క ఆనవాళ్ళు ఇచ్చేదను, గైకొను.
బ్యాక్ సైడ్ నుంచి, బ్యాక్ సైడ్ నుంచి, బ్యాక్ సైడ్ నుంచి.
ఆంజనేయ, నా యొక్క రామచంద్రునితో నా వార్తలు వినజేసి ఈ యొక్క చూడమని ఇచ్చినని చూపుము నాయన.
అమ్మా, అలాగనే వెళ్ళదనమ్మా, నా సెలవు ఇమ్మమ్మా.
వెళ్ళిరా నాయన.
సుందరవనమును ధ్వంసం చేయగా
సుందరవనమును ధ్వంసము
మకర గూపములెన్న దాటియు
రావణ రక్కసులెందరో
శ్రీ ఆంజనేయుడ
సాహసవంతులు
సీతమ్మ దీవెనలను గైకోని
సాహసవంతుల సన్నిధి ఏరిది
సాహసవంతుల సన్నిధి చేరుది.
భువి బుచ్చయ్య పల్లెలో వెలిసిన, భువి బుచ్చయ్య పల్లెలో వెలిసిన
భువి బుచ్చయ్య పల్లెల వెలసిన
భావజంతగా వందనమంటిని.
భవాజాత.